హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ఇవాళ మనం బ్లడ్ కర్రీ అయితే చేసుకుందాము. అందరూ చేస్తారు కదా, అది అయితే నాకు నచ్చదు. సో నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో స్వీట్ అండ్ షార్ట్గా చూపిస్తాను అంతే. ఫస్ట్ అయితే ఒకటికి మూడు సార్లు బాగా కడుక్కోండి బ్లడ్, ఎందుకంటే కడిగితేనే నీట్గా ఉంటుంది. చూసారా, బ్లడ్ అయితే శుభ్రం కడుక్కున్నాను. సో దీని తర్వాత ఉడికిచ్చేద్దాం చక్కగా. ఓకే ఫ్రెండ్స్, పొయ్యి మీద అయితే నీళ్ళైతే మరిగిస్తున్నాను. బ్లడ్ అయితే దీంట్లో వేసేసుకుందాం. ఒకటి గమనించండి, బ్లడ్ కర్రీ అనగా అందరు లేదు ఎట చేయాలి, ఏం చేయాలి, కట్ చేసేయాలి అనుకుంటారు. కట్ చేయొద్దు. నీళ్ళల్లో వేసి ఇదిగో ఉప్పు కూడా వేయొద్దు, ఉప్పు వేయొద్దు, ప్లస్ పసుపు కూడా వేయొద్దు. ఎందుకంటే పసుపు వేస్తేనే దానికి పట్టి చండాలంగా అయిపోద్ది. ఉప్పు వేసామంటే ముక్క తొందరగా ఉడకదు, బ్లడ్ ఉడకదు. అర్థమైందా? ఇట్లా వేసుకొని ఒక పదే పది నిమిషాలు వెయిటింగ్ పెట్టుకోండి. ఆ తర్వాత చూడండి ఎట్టుంటుంది అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. నేను చూపిస్తా. చూసారా, ఉడకబెట్టుకుంటే ఎంత బాగా వచ్చినాయో. సో ఎలాగైతే ఉడకబెట్టుకోవాలి. నెక్స్ట్ దీన్ని కట్ చేసేద్దాం. ఇంకా ప్రాసెస్. బర్త్డే కేకు కావాలా, తింటారా? ఒకటే సైజు కేక్ ముక్కలాగా కట్ చేసుకోవాలి. చూడండి ఎట్టున్నాయి. ఇది బ్లడ్ ఉడకబెట్టుకునే పద్ధతి. ఇట్లా ఉడకబెట్టుకోవాలి, అర్థమవుతుందా? తర్వాత మూడు గంటలు నూనె సార్, ఎండు మిరపకాయలు. తర్వాత ఏమేయాలనుకుంటున్నారు నెక్స్ట్? అల్లం చిల్లిపాయ పేస్ట్ వద్దు, డైరెక్ట్ మన బ్లడ్, ఎందుకంటే నూనెలో కొద్దిగా ఫ్రై అవ్వాలి కదా. వెయ్యి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, అల్లం చిల్లిపాయ పేస్ట్, శుభ్రంగా తిప్పుకోవాలి. ఒకటి మాత్రం నిజం చెప్తున్నాను, చాలా మంది అంటారు బ్లడ్ తినడం వేస్ట్ అని. చాలా మంచిది ఒంటికి, తొందరగా అయితే బ్లడ్ పట్టిద్ది. ఏదైనా కానీ ఒకటే చెప్తున్నాను, ఇష్టంగా చేసుకుంటేనే ఏ కూర నాకు తినబుద్ధి అవుద్ది. కష్టంగా ఆ చేసామంటే చేసామంటే మాత్రం తినలేము. అది మాత్రం చెబుతున్నానే, అర్థం చేసుకోండి ఒకసారి. నెక్స్ట్ కొత్తిమీర కొద్ది కరివేపాకు వేసుకున్నాము ఫ్లేవర్ కోసం. ఇంకంతే, ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేస్తే అయిపోద్ది. సో దీంట్లో అయితే కారం అయితే వేసుకోవద్దు, ఎందుకంటే కారం వేసుకుంటే బాగోదు, చేదు వస్తుంది. చూసారా, అంతే. ఫైనల్గా మన బ్లడ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. పప్పులోకి టచ్చింగ్ అండి. సో మనకి ఏదైనా కానీ నీసు లేకపోతే ముద్ద దిగదు కదా, దాని గురించి. పప్పుది పాలకూర పప్పు.
పాలకూర పప్పు.
పప్పు ఒక రేంజ్లో వాసన వస్తుంది. చాలా బాగుంది బ్లడ్ బ్లడ్ కర్రీ. బ్లడ్ తగ్గితే ఎక్కించుకున్న కాడికి, కాయలు తినే కాడికి తినండి, చాలా తొందరగా అయితే బ్లడ్ అయితే పట్టిద్ది.